నో అని చెప్పాల్సొస్తాయి ఒక రకంగా అలాగే అనుకోండి అన్ని టెస్ట్లు చేసేయండి అయితే టెస్ట్లు ముందుగా ఎవరికి చేయాలి ఏంటి బర్త్డే తెలుసా ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకుని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసి అక్షింతలు నోట్లో వేసుకుంటున్నారు నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ పెట్టే పెట్టే హ్యాపీ టు పెట్టీ హ్యాపీ బే టు సారీలో సారీ సారీ సారీరా అయ్యో ఐనే కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పాడేశాను అన్ని తప్పులే చీ చీ దా జాగ్రత్తగా రా నాన్నా కత్తి రెడీ వన్ మళ్ళీ తప్పు చేసే పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చాలాగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తెరవమ్మా నోట్లో పెడతాను సరీరా సారీ అవును నీ పుట్టినరోజని మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టినరోజు అని తెలుసు మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలీదు కిలో బంగారం పంపించాలని తెలీదు నాకు సంచి నిండా డబ్బులు పంపించాలని తెలియదు వాడికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారుహారను హారను మా బావగారి కారుహారను ఏఆర్ రెహ్మాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు త్వరగా పదలే మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించట్లేడు పద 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 గారు నాన్నగారు మీ బర్త్డేకి బహుమానం ఇచ్చినామన్నారమ్మా ఈ గోల్డ్ కార్ లో పంపించి మిగతా ఇన్ని లారీల్లో పంపిస్తున్నాడా లేదండి ఇది ఒక్కటే ఒక్కటే పంపించాడు పోరా పోరా ఇదేంటి కదులుతోంది కారు బాంబు టైపులో మీ బాబు ఏమైనా పార్సిల్ బాంబు పంపాడా విప్పు విప్పు కుక్క పిల్ల ఓ వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని దీని పట్ల బంగారం పంపించుంటాడే ఏంటి భార్యమణి ముడిగా కూర్చున్నా మీ అమ్మ నాన్న గుర్తొస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట్రా అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాసాం వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు కాకరకాయ లేదు పైపో రోడ్డు రోలర్ అంత మర్యాద ఉన్నారు రఘురామయ్య బాబు గారు పుత్ర నాయకుండా ఉంటారా రాశారు ఇదిగా ఉత్తరం మంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మన రోడ్డు రోలర్ మీదే తీసుకెళ్దాం ఏంటి రోలర్ మీద సెటప్ నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి సీమంతానికి మనం రోడ్డు రోలర్ మీదే తీసుకెళ్ళాను ఇది మన వంశాచారం అరే హలో ఆహా దిష్టి బొమ్మలా కట్టిన ముష్టి బాగున్నావే చిన్న డౌటు మా చెల్లు కడుపు వచ్చింది నీకింకా కడుపు రాలేదేంటే మాటలతో కడుపు రాదురా ఏంటా లుక్ ఆ మాటకొస్తే ఇల్లరికి వెళ్ళందుకు నాకు రావాలే పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం కడుపేసుకుని నా చెల్లులు వస్తుందన్న సంతోషంలో నువ్వు ఎగబడి వెళ్ళిపోయి ఏంటమ్మా ఇంత చిక్కిపోయావు ఇలాంటి ఎగస్ట్రా డైలాగులు మాట్లాడావనుకో చెప్పు తెగుద్ది అది హీమాంతం చేద్దాం పట రండి మా సుమ్మ తమ్మా తొలి చేద్దాం పట రండి ఆయ్ నమస్కారం బాల రౌనా లో రామ్ మా కుదమ్మా కోడల పిల్లను మీకు అప్ప చెప్పాము మా డ్యూటీ అయిపోయింది మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి దీని మీద శ్రీశైలం వెళ్ళాలా దారి పొడుగుతానికి ఏం చెప్పాను అన్ని విని మళ్ళీ శ్రీశైలం పెట్టి మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి ఆ శివుని కో దండం పెట్టుకోవాలి లేకపోతే ఈ లోపల ఆడపిల్ల పుడితే స్నానాలు భోజనాలు చేసి వెళ్ళచ్చు కదమ్మా అబ్బే అవేం అవే అక్కర్లేదల్లుడు మాకు అన్ని రోలర్ మీద జరిగిపోతాయి అమ్మా కోడలి జాగ్రత్త లో తీసుకెళ్ళు మా జాగ్రత్త నువ్వు అయ్యా అసలే బక్కపినకు ఇంకా బక్కగా అయిపోయి ఉంటామా నువ్వే ఒట్టుమని చూ కాదు ఆ సమయానికి ఫోన్ టాబ్లెట్లు టాబ్లెట్ లై నా బంగారు తల్లే నేతి పేరకాయలో నెయ్యంతో నీ కడుపులో ప్రేమంత ఉందిరా లੁੱచ్చా ఏంటే మా చెల్లస్తా లుక్కు చూడు మీ నాన్న దగ్గర డబ్బుందని మీకు అహంకారమే కానీ మా దగ్గర లైట్లు ఉన్నాయి యాప్ వెళ్ళి వెళ్ళ ఆర్టిస్ట్ గా పో చి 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 అమ్మ త్రే పెద్దడా నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తనని పంచదారలు అతుకుతున్నట్టుందిరా స్వీట్ అక్కడ ఏం చేస్తున్నావే మిమ్మల్ని రమ్మంది ఆరు గంటలకి మూడు గంటలకే వచ్చారే నిన్న మా అమ్మకి ఐదు గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్ట్లు మీ అమ్మకి చేసిన అన్ని ఆల్ రైట్ మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్ లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈ రోజు రమ్మన్నాను అయితే ఆయన పరిస్థితి మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పద్దు నాకని చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా నీ కంటికి నేను ఏమన్నా కిడ్నీ బ్యాంకు లా కనిపెట్టున్నా చూడు తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేశాను జగదిని నేషనల్ హైవే మీద మైల్ రాయి లాగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నో మోర్ పెట్టటాలు మరి ఇప్పుడు నా బతికేలాగా ఆ సింపుల్ బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలవు తింటాం గంట కొట్టంగానే ఏడు గంట సవారీకి ఎక్కి ఇగా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకర్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్ గా జరిపిస్తాను అలాగా అంతే రిచిగా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను

అమ్మ అంటే నిజం నాన్నంటే నమ్మకం నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు ఇది తీవ్రమైన మెంటల్ షాక్ మొత్తం పాతిక వేలు అవుతుంది ఏంటి రా రంగా నువ్వు మన చెల్లెలు శ్రీమంతానికి చీపుగా పాతిక వేలా అలా చేస్తే నన్ను అందరం చీపు రుపులా చూస్తారా ఆ చూసి ఆ లల్ లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు ఆయ్ నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు కూడా అమ్మా ఎలా చేస్తావో అదిరిగిపోతుంది కుత్సమ్మా కుచ్చో వై ఆ చెల్లెలు శ్రీమంతరికి ఇదిగో కాకినాడ కాజాలు అందరు లడ్లు బీవేశ్వరం పొద్దు భీమవరం కరెక్ట్ కరెక్ట్ సరిగ్గా రాయ్ ఇంకా బ్రై మన చెల్లెలు శ్రీమంతం జరిగినట్టు ఎవరి ఇంట్లోనే జరగకూడరా ఆ ఆ ఇదేంటి ఇదేంటి డబ్బులు పెడితే సబ్బులైని యాభై వేలు తెచ్చి పెట్టానురా చెల్లెలు శ్రీమంతరి కానీ ఎవైని కళ్ళ జోడు తుడుచుకొని చూడరా లేకు నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళం పడుకుంది ఏమంది మీ చెల్లెలు శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నేను అబద్ధాలు కోరాలనుకుంటారే నిజం చెప్పు చెబుతావా నేను చంపేనా పెంట బుద్ధి పోలుచుకున్నావు కదా కాస్త తగ్గించు రాగా ఎందుకు వచ్చిన డ్రామా రా ఇదంతా నీకసలు చెల్లులు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు చెల్లులు సీమంతం చేయటం అవును నానా నాకు చెల్లు సీమంతం ఇష్టం లేదు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు నాకు మా సీమంతం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా సీమంతం ఇష్టం లేదు లేదు ఏంటి ఆ లుక్ నీ లుక్ ఏంటి నేను చెల్లెలు సీమంతం కూడా చేయలేని యదవనే కదా అని అర్థం నేను యదవనే నేను ఎదురు నువ్వే డిసైడ్ చేస్తా ఉంటే మైతో కదా ముందు నిన్ను నిన్ను నేను డిసైడ్ చేస్తానే మరగవే ఎంత పని చేస్తావు నిన్ను నోరు లేని కుక్కని చంపిన వాడివి రేపు ఏమైనా చేస్తావు చేస్తాను రా

ఎవరు నో ఎవరికి పుట్టారో చెప్పు చెప్పబ్బ నిట్టూరు పెడైనదికై మోసూ పెద్ద పులిని పెళ్ళాడిన గంగి గోవుగాథిలిపోయేలా చాటి చెప్పదా ఎంత అనుభవించిందో అంతులేని బాధ అరపురాదు కన్న తల్లి నాక నిత్యం బ్రోధనైనది నేలకు సైతం చచ్చి హింసను తానే లెక్కలు రాణి కొడుకును చూస్తూనే హరిచిన భర్త చేత చావు తప్పలేడే పెద్ద పులిని పెళ్ళాడిన గంగి గోవుగాథ పోయేలా చాటి చెప్పనా ఎంత అనుభవించిందో అంతులేని బాధ పరపురాదు కంద తల్లినా పుడిని పలి పెడుతున్నా కన్నుల ఎదుటే అంత దారుణం కాల్చేస్తుంటే నరం నరం కక్షగా ఎదిగే రక్తబంధనం చెచ్చుగా మారి అన్యాయం చేసిన వారు చేసిన పుణ్యం న్యాయం ఏమిటో తెలుసా ఇలాంటి వాళ్లను అమ్మ నాన్న పిలిచి అదృష్టం నాకు పాపం ఇటువంటి వాళ్ళను పోగొట్టుకోవడం ప్రతి మనిషి బ్రతుకులోనూ ఏదో ఒక క్షణం చాలా విలువైంది అది కొందరు జీవితాన్ని ఆకాశానికి ఎత్తేస్తుంది కొందరి జీవితాల్ని పాతాలానికి తొక్కేస్తుంది దేనికైనా సిద్ధపడేనే వెళ్తున్నాను పెంచిన రుణం తీర్చుకోలేని దరిద్రుణ్ణి డబ్బుని పంచుకోవడానికి మనుషులుంటారు కానీ బాధల్ని పంచుకోవడానికి ఎవ్వరు ఉండరు నాలాంటి వాళ్ళు తప్ప కంటే నువ్వు వెధవిరా వెధవ అన్నయ్య అది అమ్మని నాన్నని నాతో పాటు తీసుకెళ్తానన్నయ్యా అవునురా కొన్నాళ్ళు గాలి మారితే మనశ్శాంతిగా ఉంటుందని మనశ్శాంతి నా దగ్గర ఉంటే మనశ్శాంతిగా ఉండదంట నీ దగ్గర మనశ్శాంతి ఎవరికి ఉంటుందిరా లోఫర్ ఎంతకీ వెళ్ళేది టెంపరరీ గాన గానా ఆ ెంట్ రేరా రా పర్మనెంట్గా భగవంతుడా